వైఎస్ఆర్సిపి నేత పెదిరెడ్డి మిథున్ రెడ్డి గారు ని ఈరోజు అరెస్ట్ చేశారు. ఆరోపణలు ఏమంటే, అప్పుడు ఉండేటువంటి ప్రభుత్వంలో వీళ్ళు అధికార దుర్వినియోగాలు పాల్పడ్డారని, దగ్గర దగ్గర లిక్కర్ స్కామ్లో 3200 కోట్ల వరకు వీళ్ళు అవకతవకలు చేశారని, ఈ విధంగా ఆరోపణలతో ఇతన్ని A4గా చేర్చారు కేసులో. అంటే అక్యూజ్డ్ నెంబర్ ముద్దాయి 4. సో ముద్దాయి 4 అంటే పెద్దగా ఇందులో ఇదేమి ఉండదు. ముద్దాయి A1, A2దే ఎక్కువగా ఉంటుంది. మిగతావన్నీ కూడా జారిపోయేటువంటి వ్యవహారమే. బట్ ఇవి ఏదైనా కూడా ఇవన్నీ ఆరోపణలు, ఇవన్నీ కూడా నిరూపించాల్సిన విషయం. అయితే వీళ్ళు సిట్టు వాళ్ళు 62 కోట్లను సీజ్ చేసేసారు. అయితే వీళ్ళు ఈ డబ్బును వీళ్ళు బిజినెస్ పైన, హోటల్ పైన, రియల్ ఎస్టేట్ పైన, బంగారం పైన ఇవన్నీ కూడా పెట్టుబడులు పెట్టడం జరిగింది. ఈ విధంగా అతన్ని ఈరోజు అరెస్ట్ చేసినారు. రేపు కోర్టులో అంటే 20/7/2025న అతను కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారనమాట. సో ఇకపోతే దీంట్లో పనిష్మెంట్స్ వచ్చేసి దగ్గర దగ్గర 10 ఏళ్ళ వరకు ఇదంతా ఈ గందరగోళాలు చేసి డబ్బునంతా తినేశారు అని అంటున్నా. ఇవన్నీ ఆరోపణలే. కోర్టు ముందు ఎంత రుజువు అవుతుంది ఏంటి అనేది తెలీదు. అందులో కూడా జగన్ గారు కూడా మీడియా ముందు కూడా గట్టిగా వార్నింగ్ అని ఇచ్చారు. ఇంకా 3 ఏళ్ళే ఉంటుంది, తర్వాత మా ప్రభుత్వం వస్తుంది, అప్పుడు అందరి పని చెప్తాము, ఈవెన్ ఆఫీసర్ల పని కూడా చెప్తాము అని అంటున్నారు. ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు దీంట్లో ఇలా రాశారు, రేపొద్దున జగన్ ప్రభుత్వం వచ్చింది అనుకోండి, దాంట్లో స్టేట్మెంట్లు మారుస్తారు. అవునండి, అప్పుడు వాళ్ళు భయపెట్టించారు కాబట్టి ఆఫీసర్లు మేము స్టేట్మెంట్ ఇచ్చాము అట్లా అని అన్ని మళ్ళీ అట్లా మారుస్తారు. అంటే అవకాశాలు ఉన్నాయి, లేవని లేదు. రేపొద్దున జగన్ గవర్నమెంట్ వస్తే దీంట్లో చాలా మార్పులు చేర్పులు చేసి లాస్ట్కు జీరో చేసేస్తారు. ఇదనమాట. అదంతా ఒక పథకం, ఒక స్కీమ్ ప్రకారం చేసిన, ఇందులో ఒక ఏం లేదు, డబ్బు లేదు, అది లేదు, ఇది లేదని చెప్తారు. అయితే యాక్చువల్గా 3200 కోట్లు వీళ్ళు తిన్నారనేది సిట్టు వారి కథనం. అయితే దీని ద్వారా మొత్తం అంతా దుబాయ్లో అక్కడ కూడా పెద్ద విల్లా తీసుకొని అక్కడ నుంచి కథ నడిపిస్తారనమాట.